చీరాల బుర్రా మస్తానరావు అంటే శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందుగల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్ష నిమిత్తం వచ్చిన వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది దాతలు వాళ్ళ పుట్టినరోజు, పెళ్లి రోజు, అలానే పెద్దవారి వర్ధంతి, ఆ కార్యక్రమాలన్నింటి కూడా సహకరిస్తూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం సహకరిస్తున్నారు. ఈరోజు ముఖ్య దాతలు ఎవరూ లేరు, అందువల్ల ఇవాళ ట్రస్ట్ వారే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
అనాథులే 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 ఎవరైనా, అనాథులే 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 ఎవరైనా, ఉన్నవారైనా అనాథులేనని ఉన్న మాటను చాటించిన వేల్పులు అనాథులే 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 ఎవరైనా.
సాంబార్ వద్దా?
లాలపోసి పాపట తీసే తల్లి కరువైన శివ పాపడు, లాలపోసి పాపట తీసే తల్లి కరువైన శివ పాపడు, బూది రాసుకొని జడలు చుట్టుకొని, బూది రాసుకొని జడలు చుట్టుకొని దిక్కు తెలియని దిగంబర శివుడు అనాథుడే అనాథులే అనాథులే ఎవరైనా.
సాంబార్ తెచ్చుకుంటావా?
ఆకులు అలములు దుంపలు జలములు తీర్చెను ఆకలి అనాథునికి. ఆకులు అలములు దుంపలు జలములు తీర్చెను ఆకలి అనాథునికి. పండు ముసలి దాచిన ఫలములు ప్రాణములాయను ఆనాథునికి. అన్నాథులే అనాథులే అనాథులే ఎవరైనా. విదురుని ఇంట పండ్ల తొక్కలే విందాయను అనాథునికి. విదురుని ఇంట పండ్ల తొక్కలే విందాయను అనాథునికి. పేద బాపడు దాచిన అటుకులు దిక్కాయను దీననాథునికి. అనాథులే.